హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా ఛానల్. ఈవేళ బోటి కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మా అమ్మగారు వచ్చారు, మా అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ ఇట్రా. ఈవిడే అండి మా అమ్మగారు. ఈవిడే బోటి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తారు. మా అమ్మగారు బోటి కూరకి కావలసిన పదార్థాలు ఏంటో చెప్తారు.
మంచి బోటి తెచ్చి వేడి నీళ్ళు వేసి శుభ్రం క్లీన్ చేసుకుని నాలుగు సార్లు కడుక్కొని, అది పసుపు సాల్ట్ వేసి శుభ్రంగా వేడి నీళ్ళు వేసి కడుక్కుని పక్కన పెట్టుకుని, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, సాల్ట, గరం మసాలా, కొత్తిమీర, ఆయిల్.
అల్లం వెల్లుల్లి మసాలా కావాల్సినవి అన్ని ఈ మసాలా
పదార్థాలు ఇగో మా పేస్ట్ ఇగో ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, మొగ్గలు, లాలికలు. అది అది పేస్ట్ చేసి అందులో పెట్టి
అమ్మ ఇప్పుడు ఇందులో చేసుకుందాం, కళాయిలోనా కుక్కర్లోనా?
మెత్తగా ఉడకాలంటే కుక్కర్లో పెట్టుకోవాలమ్మా. కుక్కర్లో పెట్టుకుని ఐదు విజిల్లు వచ్చిన దాకా ఉండి అప్పుడు
అమ్మ కుక్కర్ పెట్టుకున్నాను, ఇప్పుడు ఏం వేద్దాం?
ఆయిల్ వేసుకుందామమ్మా.
ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలమ్మా. చెప్తున్నా, పచ్చిమిర్చి వేయమ్మా. అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అల్లం పేస్ట్ వేసి వేగింది, ఉల్లిపాయలు వేగాయి, బోటి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని శుభ్రంగా పసుపు, అది సాల్ట, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి.
మీ వంటలు మాకు తెలియట్లేదు, నువ్వే చెప్పాలి మాకు.
శుభ్రంగా చక్కగా ఇలా వండుకుంటే పిల్లలు పిల్ల పిల్లలకి పెద్దోళ్ళకి ఇది తినొచ్చు. ఎందుకంటే కడుపులో పేగులకి చాలా బాగుంటుంది. కడుపులో పేగులు మంచిగా ఉంటాయి, పొట్టకి పనిచేస్తుంది. పొట్ట తింటే పొట్టకు బాగుంటుంది. అందుకే పొట్ట తినండి అమ్మ అందరూ కూడా, పిల్లలు పెద్దోళ్ళు ఏంటి శుభ్రంగా మేము వండింది మేము బాగుంటే శుభ్రంగా తిని బిడ్డలు అందరూ బాగా ఉండాలి.
ఇప్పుడు ఏమయ్యాలమ్మా?
పసుపు అమ్మ, తర్వాత కారం
కారం ఎన్ని స్పూన్లు వేసుకోవాలి?
మూడు మూడు నాలుగు వేసినా పర్లేదు. తర్వాత సాల్ట్
రుచి సరిపడా?
రుచి సరిపడా, ఒకవేళ తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చు.
మళ్ళీ
చూపిస్తున్నానమ్మా, చూసుకోండి
ఇప్పుడు ఏమయ్యాలి?
అమ్మ. వాటర్ అంతా ఇంకాక ఇంకా కొంచెం బాగా ఎగరాలి. ఎగిరాక అప్పుడు మసాలా పేస్ట్ వేసుకుందాం. ఆ మసాలా పేస్ట్ వేసిన కంచె కన్నీళ్ళు వేసి కొంచెం వాటర్ వేసి అది మూత పెట్టుకుని కుక్కర్ కోత వచ్చాక మసాలా వేసుకుని
వేసి ఎంత వేసి ఇప్పుడు ఏమయ్యాలమ్మా?
వాటర్ వేద్దాం. వాటర్ వేసి మూత పెడదాం. చూడు,
అంటే ఎక్కువ కొంచెం వాటర్ ఎక్కువ పడుతుందా?
ఎక్కువ పడుతుంది, మెత్తగా ఉడకాలి కదా. మెత్తగా ఉడికాక బాగుంటుంది అమ్మ. మూత పెట్టుకుని ఆరు విజిల్లు వచ్చిన దాకా అప్పుడు దాకా ఉడికించుకుందాం. పెట్టమ్మ. ఆరు విజిల్లు వచ్చేసాయమ్మా, చూసుకుందామే. ఉడికిపోయిందమ్మా. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర గాలి చాలా బాగుందమ్మా. చూడండి చక్కగా మీకు ఎంత కరుగుతుంది, పిల్లలకి పెట్టుకున్నా చాలా బాగుంటుంది అమ్మ. ఆరోగ్యానికి మంచిది. అందరూ శుభ్రంగా వండుకుని చక్కగా తినండి అమ్మా. వేడి వేడి BotiCurry రెడీ అయిపోయింది అమ్మా.
వేళ మా సిస్టర్ కూడా వచ్చింది. ఎలా ఉంది?
చాలా బాగుంది, రుచి కూడా బాగుంది. ఈ కర్రీ, ఈ BotiCurry మా అత్తయ్య గారు చేశారండి. చాలా బాగుందండి, చాలా రుచిగా కూడా ఉందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా అమ్మగారు చేసిన BotiCurry చాలా బాగుందండి. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మా గ్రాండ్కి సపోర్ట్ చేయండి.
Very good.
<laughs>